హాయ్ అండి, welcome back to our channel Maa inti harivillu. ఎలా ఉన్నారు మీరందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటూ, ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి నిన్న శ్రీరామనవమి పండగ కదండి. మీ అందరికీ ముందుగా శ్రీరామనవమి పండగ శుభాకాంక్షలు. ఆ స్వామివారి అమ్మవారి ఆశీస్సులు అనుగ్రహం మనపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పూజ చేసుకున్నానండి. ఇంకా ఫస్ట్ అయితే గడపనంతా నీట్గా ఇలా పసుపు రాసుకునేసి కుంకుమ బొట్లు పసుపు బొట్లు పెట్టేసి ఇదిగోండి బియ్యం పిండితో ముగ్గు వేసుకున్నాను. ప్రతి మంగళవారము లేకుంటే ప్రతి శుక్రవారం ఇలా గడపను కనుక నీట్గా పసుపు రాసుకునేసి గడప పూజ చేసుకుంటే చాలా మంచిదండి. పండగలప్పుడు కూడా ఇలా పూజ చేస్తుంటాం కదా, అమ్మవారి పాదాలు వేసుకునేసి ఇలా ముగ్గు వేసుకున్నాను. తర్వాత మామిడి తోరణాలు కట్టాలనేసి ఇదిగోండి మా మామిడి మొక్క దగ్గరకు వచ్చాను. ఉగాది పండుగ కూడా కట్టలేదండి. ఉగాది పండుగ కూడా ఇక్కడ చేయలేదు కదా, అత్త వాళ్ళ ఇంట్లో చేసాం కదా, అందుకనేసి 5 రకాల మొక్కలు ఉన్నాయండి మామిడి మొక్కలు. 5 రకాల మామిడి ఆకులతో ఇవాళ తోరణం కడుతున్నాను పూజ గదికి. ఇదేమో కొంచెం పెద్ద చెట్టు అండి, దాదాపు 4 సంవత్సరాల చెట్టు అనమాట. ఇవన్నీ గ్రాఫ్టెడ్ అనమాట. కొంచెం పెద్ద సైజు పాట్లో వేశాను. కాయలంటూ ఏం లేవు కానండి, ఇదిగోండి ఆకుల వరకు యూజ్ అవుతాయి అన్నమాట. తర్వాత ఇదిగోండి కొన్ని కొన్ని పువ్వులు కూడా ఉన్నాయి, ఇవైతే తెంపలేదు. ఈ మధ్య కొంచెము మొక్కలు ఎందుకో డల్గా ఉన్నట్టుగా అనిపిస్తున్నాయండి. నీళ్ళు అయితే కొంచెం పడుతూనే ఉన్నాం కానీ ఎండలకో ఏమో. ఇదిగోండి 5 రకాల మొక్కల నుంచి తీసుకున్న మామిడి ఆకులు, అలాగే మందారాలు ఉన్నాయి, కొన్ని మందారాలు కోసుకోవాలి. గులాబీ పూలు అయితే ఎక్కువగా తెంపలేదండి, మొక్కలకుంటేనే అందం అనమాట. అందుకని నేను ఎక్కువగా తెంపకుండా అలాగనే పెట్టేస్తూ ఉంటాను, అవి రాలిపోతూ ఉంటాయి. ఇప్పుడు కూడా కొన్ని వరకే ఇలా తెంపాను. రకరకాల గులాబీ మొక్కలు ఉన్నాయండి. పసుపచ్చ గులాబీ మొక్కలు ఉన్నాయి, తర్వాత తెల్ల గులాబీ మొక్కలు ఉన్నాయి, ఆరెంజ్ కలర్ గులాబీ మొక్కలు ఉన్నాయి. అవన్నీ అసలు ఒక్కటి కూడా పువ్వు లేవన్నమాట. ఓన్లీ రెడ్ కలర్ చూడండి, ఇవి మాత్రం కొన్ని కొన్నిగా పూలు పూస్తున్నాయి. రెండో మూడో తెంపాను, మిగతావన్నీ అలాగే పెట్టేశానండి. ఇంకా మందారాలు చూడండి, రెక్క మందారాలు అనమాట, ఫుల్ కలర్లో ఉన్నాయి. రెడ్ కలర్ కాదు, అలా అని పింక్ కలర్ కాదండి, డబల్ కలర్లో ఉన్నాయి అనమాట. కొంచెం పెద్దగానే పూసాయి చూడండి, నేలలో ఉందన్నమాట ఈ మొక్క.
ఎండ చూడండి బీభత్సంగా వస్తుందండి. టైం వచ్చేసి 7, 7:30గా వచ్చిందేమో. ఆరెంజ్ కలర్ మందారాలు కూడా ఉన్నాయండి. కొన్నేమో పాట్స్లో వేసినవి. 5 రకాల మందారాలు ఉన్నాయండి. కానీ పూసింది మాత్రం రెండే రెండు రకాల పూలు పూసాయి. ఇంకా ఇంట్లోకి వచ్చేసి నీట్గా మామిడాకులన్నింటినీ వాష్ చేసి పెట్టాను. తర్వాత గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టిన తర్వాత ఇంకా తోరణం కట్టాలి. కొంచెం ఆరాలనేసి పక్కన పెట్టేశానండి స్ట్రైనర్లో. ఇంకా పువ్వులు కూడా ఫ్రిడ్జ్లోటివి అన్నీ తీసి పెట్టాను. చేమంతులు, ఎర్ర గులాబీలు, పసుపచ్చ గులాబీలు, మా మొక్కలకు పూసిన మందారాలు అన్నీ రెడీగా ఉన్నాయండి. ఇంకా పూజ చేసుకోవడమే ఆలస్యం అన్నమాట. చాలా సింపుల్గా మనము వారం వారం పూజ చేస్తుంటాం కదండి. నీట్గా మనము పూజ గదిని ఎలా క్లీన్ చేసుకోవాలి, తర్వాత దేవుని పటాలను ఎలా క్లీన్ చేసుకోవాలి, తర్వాత ఈజీగా పూజా సామాగ్రిని ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. ఫస్ట్ పూజా సామాగ్రి అంతా ఇలా వాటర్లో వేసి పెట్టాను. పూజ గదిని సింపుల్గా, ఈజీగా, ఫటాఫట్గా ఎలా క్లీన్ చేసుకోవాలనేది వీడియోలో షేర్ చేస్తున్నాను. ఒక టబ్బులో ఇలా వాటర్ తీసుకొని కొంచెంగా వైట్ వెనిగర్ అనేది యాడ్ చేసుకోండి. వైట్ వెనిగర్ లీటర్ బాటిల్ వచ్చేసి 30 రూపీస్ లేకుంటే 40 రూపీస్ అలా ఉంటుంది. ఒక 2 చిన్న మూతలమైన యాడ్ చేశాను. నీళ్ళు వచ్చేసి నార్మల్ వాటర్ అండి, వేడి నీళ్ళు ఏం కాదు. ఇందులో ఒక చిన్న 2 స్పూన్లమైన వంట సోడా యాడ్ చేస్తున్నాను. వంట సోడా అంటే మనం బజ్జీలు వేసేటప్పుడు లేకుంటే కనుక దోశ పిండిలో అందు యూజ్ చేస్తుంటాం కదా, అదే వంట సోడా యాడ్ చేశాను. తర్వాత ఒక 3 నుంచి 4 చుక్కలమైన విమ్ లిక్విడ్ యాడ్ చేశానండి. అంతే అండి. ఇంకా ఎక్స్ట్రాగా ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఎంత నల్లగా పొగమారిన పూజ గది కూడా తెల్లగా మెలమెల మెరిసిపోతుంది. ఏదన్నా కాటన్ ఇలాంటి క్లాత్ తీసుకునేసి, లేకుంటే మైక్రోఫైబర్ క్లాత్ ఉంటుంది చూడండి, అదైనా తీసుకునేసి ఇలా 1కి 2 సార్లు ముంచి గట్టిగా పిండేసి నీట్గా తుడుచుకోనండి పూజ గదిని అంతా. ఆ పూజ గది చూడండి ఎప్పటికీ తెల్లగా ఇలా మిలమిలా మెరుస్తూ ఉంటుందంటే నేను యూజ్ చేసే లిక్విడ్ అదే అనమాట. వేడి నీళ్ళు అవసరం లేదు, ఏం అవసరం లేదండి. కొంచెం వెనిగరు, కొంచెం విమ్ లిక్విడ్, తర్వాత కొంచెం వంట సోడా యాడ్ చేసుకునేసి మిక్స్ చేసి కొంచెం వాటర్ ఎక్కువగా తీసుకోండి. లేకుంటే కనుక కొంచెము నురుగు నురుగు లెక్క వస్తుంది అనమాట. మనం వంట సోడా యూజ్ చేస్తాం కదా, అందుకని నీళ్ళు ఎక్కువ తీసుకునేసి ఆ ఇంగ్రీడియంట్స్ కొంచెం తక్కువగా యాడ్ చేసుకునేసి ఇలా తుడుచుకొని రండి. పూజ గది అంతా తలతల మిలమిలా మెరుస్తూ ఉంటుంది. వారానికి ఒకసారి పూజ గదిని అంతా ఇలా నీట్గా తుడుచుకున్నాం అనుకోండి, ఎప్పటికీ తెల్లగా ఇలాగనే ఉంటుందన్నమాట. ఎలాగో మనం వారం వారం పూజ గదిలో పటాలను క్లీన్ చేస్తుంటాం కదండి, అలాగే పూజ గదిని కూడా నేను యూజ్ చేసిన లిక్విడ్తో మీరు కూడా యూజ్ చేసి క్లీన్ చేయండి. ఇలా కలకల్లాడుతూ ఉంటుందండి. మా పూజ గది అంతా ప్యూర్ మార్బల్ అండి, వైట్ మార్బల్. ఎక్కడ ఒక చిన్న మరక కానీ మచ్చ కానీ ఏది లేకుండా నీట్గా క్లీన్ అయిపోతుందండి. DIY liquid బాగా పనిచేస్తుంది అనమాట. తప్పకుండా మీరు కూడా యూజ్ చేయండి. ఇలా DIY లిక్విడ్తో వారం వారం పూజ గదిని అంతా నీట్గా తుడుచుకున్నాం అనుకోండి, పండగలప్పుడు అందు మనకి ఇబ్బంది అనిపిదు అనమాట. ఎక్కువగా పొగబారినట్టుగా కూడా ఉండదు కనుక సింపుల్గా మనం నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఎక్కువ శ్రమ పడినట్టు కూడా అనిపిదండి. పూజ గదిని అంతా నీట్గా తుడిచిన తర్వాత దేవుడి పటాలను నేను క్లీన్ చేసేదానికి ఇలాంటి వైప్స్ యూజ్ చేస్తుంటానండి. క్లెన్సింగ్ వైప్స్ అనేసి ఫేస్ వైప్స్ ఉంటాయి చూడండి, వెట్ వైప్స్, అవే యూజ్ చేస్తాను. చాలా సింపుల్గా దేవుడి పటాలన్నీ నీట్గా క్లీన్ అయిపోతాయండి. ఇది ఒక్కొక్కటి అయితే మాత్రం 100 చిల్లర అలా పడుతుందండి. నేను ప్యాక్ ఆఫ్ 6 తీసుకుంటాను, 400 పడతాయండి. ఒక్కొక్క దాంట్లో 25 మైన వైప్స్ వస్తాయి, ఇలా వెట్ వైప్స్.
ఇదిగోండి, ఇలా ఒకటి తీసుకునేసి దేవుడి పటాలని నీట్గా తుడిచొచ్చండి. చూడండి, తర్వాత ఒక టిష్యూ పేపర్తో ఇలా నీట్గా తుడిచామనుకోండి, షైనింగ్ షైనింగ్గా ఉంటాయండి దేవుడి పటాలు. ఇప్పుడు ఎక్కువగా పటాలకి ఫ్రేమ్లంతా సరిగా ఉండట్లేదు కదండి. అదే మనం నీట్తో క్లాత్ పిండేసి తుడిచామనుకోండి, ఎక్కడన్నా నీళ్ళన్నీ ఫ్రేమ్ల వైపుకి వచ్చేసాయి అనుకోండి, ఫ్రేమ్లు ఊరికనే పాడవుతుంటాయి కదా. అలా కాకుండా సింపుల్గా ఇలాంటి వైప్స్తో క్లీన్ చేసామనుకోండి, పటాలు నీట్గా ఉంటాయి, ఎక్కడ ఫ్రేమ్కి డ్యామేజ్ కాకుండా కూడా ఉంటాయండి. తర్వాత గంధంలో కొంచెం రోజ్ వాటర్ మిక్స్ చేసుకునేసి ఇలాంటి ఇయర్ బడ్స్ ఉంటాయి చూడండి, రెండు వైపులా కాటన్ వచ్చి ఉంటుంది కదండి. ఒక వైపుకేమో ఇలా గంధం బొట్లు పెట్టిన తర్వాత ఇంకో వైపు నుంచి మనం కుంకుమ బొట్లు పెట్టామనుకోండి, అసలు చేతి వేలతో ఎలా పెడతామో అంతకంటే అందంగా బొట్లు అనేది వస్తాయండి. ఇదిగోండి, నేనైతే చాలా రోజుల నుంచి ఇయర్ బడ్స్తోనే నేను బొట్లు అనేది పెడుతుంటాను. ఇలా దేవుడి పటాలనే కాకుండా పూజా సామాగ్రికి అంతటికి కానీ, లేకుంటే గౌరమ్మకి కానీ, లేకుంటే లక్ష్మీ కుంచం కానీ, లేకుంటే చిన్న చిన్న విగ్రహాలు ఉంటాయి చూడండి, దేవుళ్ళ విగ్రహాలు, వాటికి కానీ వేటికైనా కానీ మనం ఇయర్ బడ్స్తో ఇలా గంధం బొట్లు పెట్టొచ్చు, అలాగే కుంకుమ బొట్లు కూడా పెట్టొచ్చండి. అందంగా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి, శ్రీరామనవమికి రాముల వారిని అయితే ఇలా అలంకరించుకున్నాను. నిండుగా గంధం బొట్లు పెట్టాను, ఇంకా కుంకుమ బొట్లు పెట్టాలి. ఫేస్ వైప్స్తో నీట్గా క్లీన్ చేస్తే చూడండి, దేవుడి పటాలన్నీ తలతల మిలమిలా మెరుస్తున్నాయి. అందరి దేవుళ్ళని ఇలాగనే గంధం బొట్లు కుంకుమ బొట్లు పెడుతున్నాను. ఫస్ట్ అయితే గంధం బొట్లు పెడుతున్నానండి. తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామికి గంధపు మాల ఇదిగోండి ఇలా డిజైన్లకు వేసుకున్న తర్వాత చేతి వేలుతో కొంచెం డిజైన్ వచ్చేటట్టుగా ఇదిగోండి ఇలా ట్యాప్ చేస్తూ ఇలా అలంకరించుకోవచ్చండి. వెంకటేశ్వర స్వామికి కానీ అమ్మవారికి కానీ ఎవరికైనా మనం ఇలా గంధపు మాల డిజైన్ చేసుకోవచ్చు. చూడండి, చిన్న చిన్నగా చుక్కలు చుక్కలు లెక్క వచ్చింది కదా డిజైను. తర్వాత కుంకుమ బొట్లతో ఇదిగోండి ఇలా ఏర్పాటు చేశాను. దగ్గర దగ్గరగా ఇలా కుంకుమ బొట్లు పెట్టాను గంధపు మాలకు. దేవుళ్ళందరికి కూడా ఇలా కుంకుమ బొట్లు ఏర్పాటు చేసుకున్నానండి. తర్వాత అమ్మవారికి కిరీటం వచ్చేటట్టుగా ఇలా గంధంతో డిజైన్ వేశాను. దేవుడి పటాలన్నిటి కూడా నీట్గా తుడిచిన తర్వాత ఇలా గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టేసి ఇదిగోండి అన్ని దేవుళ్ళను ఇలా ఏర్పాటు చేసుకున్నానండి పూజ గదిలో. చాలా సింపుల్గా ఈజీగా పూజ గదిని అంతా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. తర్వాత దేవుళ్ళందరినీ కూడా తొందరగానే మనం క్లీన్ చేసుకోవచ్చు, బొట్లు పెట్టచ్చు. తర్వాత పూజా సామాగ్రిని అంతా కూడా నీట్గా ఇదిగోండి క్లీన్ చేసి పెట్టాను. ఏం లేదండి, ఒక పెద్ద బాండీలో వాటర్ పోసి స్టవ్ మీద పెట్టి కొంచెం నీళ్ళు బాగా వేడైతే చూడండి మరగనీకి వస్తాయి కదా, ఆ టైంలో కొంచెం సిల్వర్ ఫాయిల్ వేయండి. సిల్వర్ ఫాయిల్ అమెజాన్లో ఉంటుంది, మీరు ఎవరైనా తీసుకోవాలంటే లింక్స్ అండ్ డిస్క్రిప్షన్ బాక్స్ ఇస్తాను చూడండి. సిల్వర్ ఫాయిల్ వేసిన తర్వాత కొంచెం వంట సోడా వేయండి. తర్వాత కొంచెం విమ్ లిక్విడ్ ఉంటుంది కదా, అది వేసిన తర్వాత కొంచెం వాటర్ బాయిల్ అవనీకి వస్తాయి చూడండి. అప్పుడు వెండి పూజా సామాగ్రి అంతా ఆ నీళ్ళల్లో వేసి స్టవ్ ఆఫ్ చేయండి. ఆ విగ్రహాలను మాత్రం వేయద్దండి. ఇంకా ఇత్తడి పూజా సామాగ్రి ఏం లేదండి, పీతాంబరిలో కొంచెం విమ్ లిక్విడ్ వేసేసి పేస్ట్ లెక్క చేసుకునేసి క్లీన్ చేస్తాను అంతే. ఇలాగనే షైనింగ్ ఉంటాయండి. వెండివి వారం రోజులు ఉన్నా కూడా పూజా సామాగ్రి అంతా కలర్ మారడం కానీ నల్ల కావడం కానీ ఏమీ ఉండదు. ఇంకా మామిడి తోరణం కట్టాను.
పూజ అంతా అయిపోయిందండి. అంటే ఇంకా కొబ్బరికాయ కొట్టలేదు. మా వారు వచ్చి కొబ్బరికాయ కొట్టి హారతి ఇస్తారు. నేనైతే దీపారాధన చేశానండి. ఇదిగోండి రామయ్య తండ్రి, అమ్మవారు, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి అందరినీ చల్లగా చూడండి తండ్రి. ఎవరికి ఎలాంటి ఆపదలున్నా అన్నీ తొలగిపోవాలి. అందరికీ నువ్వే శ్రీరామ రక్ష తండ్రి అని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అందరూ బాగుండాలి, అందరిలో మేముండేలా చూడు స్వామి అని కోరుకుంటూ పూజ చేసుకున్నాను. ఇంకా నైవేద్యంగా వడపప్పు, పానకము, తర్వాత బియ్యము పెసరపప్పు వేసి చేసిన పాయసం చేశానండి. కలశంని ఈ విధంగా ఏర్పాటు చేసుకునేసి అలంకరించుకున్నాను. అందరినీ చల్లగా చూసే చల్లని తల్లి మా మొక్కలకు పూసిన మందారాలతో, గులాబీలతో ఈ విధంగా అలంకరించుకుని పూజ చేసుకున్నాను. అష్టలక్ష్మి అమ్మవారిని దీపారాధన ఇలా వెలిగించుకున్నాను. మీలో చాలామంది అడుగుతుంటారండి, అక్క అమ్మవారి పక్కన ఇరువైపులా పెట్టిన కుంకుమ ఏం చేస్తూ ఉంటావని. ఆ కుంకుమ వీక్లీ ఒకసారి నేను చేంజ్ చేస్తుంటానండి. అలా చేంజ్ చేసినాక పక్కకు తీసిన కుంకుమను ఏదైనా మనం గుడికి వెళ్ళినప్పుడైనా ఇవ్వచ్చు, లేకుంటే మన ఇంటికి ముత్తైదువులు ఎవరైనా వస్తుంటారు చూడండి, వాళ్ళకి ఇచ్చినా చాలా మంచిది. దీపాల వెలుగులో చూడండి స్వామివారు, అమ్మవారు, ఆంజనేయ స్వామి, లక్ష్మణుడు ఎంత కలగా ఉన్నారు. నిజంగా మా ఇంటికి వచ్చారా అన్నట్లుగా ఉందండి. అఖండ దీపం వెలిగించుకునేసి దీపారాధన చేసుకున్నాను. పంచలోహ విగ్రహం అండి ఇక్కడ రాముల వారిది. స్వస్తికి వచ్చిన చిన్నదనమాట, మట్టి ప్రమిద. చిన్నదంటే మరీ చిన్నది కాదు, మీడియం సైజుది. అందులో నువ్వుల నూనె పోసి ఇలా దీపారాధన చేసుకున్నాను. స్వామివారికి ఎంతో ప్రీతికరమైన పానకము, వడపప్పు, అలాగే పాయసం నైవేద్యంగా సమర్పించాను. ఆ దీపాల వెలుగులో అమ్మవారిని, దేవుళ్ళందరినీ చూసుకోవడం అంటే చాలా ఇష్టం అండి. అందుకని నేను ఎక్కువగా దీపాలు అనేది వెలిగిస్తూ ఉంటాను. ఇన్నే దీపాలు వెలిగియాలి అనేది ఏం లేదండి. మనసు నిండా దేవునిపై ప్రేమ ఉండాలి, దీపారాధన చేసుకోవాలనే సంకల్పం ఉండాలి, అంతే అండి. మనం కోరుకున్నా కోరుకోకపోయినా మనకంతా మంచి జరగాల ఆ దేవుడు చూసుకుంటాడండి. అది నేను నమ్ముతాను, అదే మీతో షేర్ చేస్తుంటాను. నేను మా వారు కలిసి కర్పూర హారతి ఇచ్చిన తర్వాత పంచహారతి కూడా ఇచ్చామండి. ఇంకా సాయంత్రం వేళ మా ఇంటికి దగ్గరలో కోదండ రామాలయం గుడి ఉందండి. ఆ గుడికి వచ్చాము. రామయ్య తండ్రి దర్శనం చేసుకున్నాము, అమ్మవారి దర్శనం చేసుకున్నాము, వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకున్నాము, ఈశ్వరుని దర్శనం చేసుకున్నాము, ఆంజనేయ స్వామి దర్శనం చేసుకున్నాము. మనసుకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. మనం రోజు గుడికి వెళ్ళలేకపోయినా కానీ ఇలా పండగలప్పుడు కానీ, లేకుంటే వారానికి ఒకసారైనా ఇలా గుడికి వచ్చేసి ఒక 10 నిమిషాల పాటు కూర్చొని స్వామివారి దర్శనం చేసుకుంటే ఎంత మంచిగా ఉంటుంది కదండి.
ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ శ్రీరామచంద్ర వారి ఉత్సవమూర్తులు ఉంటారు కదండి, ఊరేగింపు కోసం సిద్ధం చేస్తున్నారు. అదండి వాళ్ళ వీడియో. వారం వారం మనం పూజ గదిని ఎలా క్లీన్ చేసుకోవాలి, అలాగే దేవుళ్ళని అందరినీ ఎలా అలంకరించుకోవాలి, ఎలా గంధం బొట్లు అలా కుంకుమ బొట్లు సింపుల్గా ఏర్పాటు చేసుకోవచ్చు, అలాగే పూజా సామాగ్రిని ఎలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో షేర్ చేశాను. మళ్ళీ ఒకసారి మీ అందరికీ శ్రీరామనవమి పండుగ శుభాకాంక్షలు. ఆ శ్రీరామచంద్రుల వారి అనుగ్రహం ఆశీస్సులు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది, అలాగే నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ను. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాగే మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే రెసిపీస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి.